ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట యాభై ఎనిమిదవ భాగం. సూర్యుడు ఐందవుల యొక్క వృత్తాంతాన్ని బ్రహ్మదేవునికి వివరిస్తూ ఉన్నాడు. అందులోనే ఉన్నాం, ఆ సన్నివేశంలో ఉన్నాం మనం. చెప్తున్నాడు సూర్యుడు, బ్రహ్మదేవా, ఆ పది మంది బ్రాహ్మలు దృఢ సంకల్పంతో సృష్టించినటువంటి ఆ బ్రహ్మాండాల్లో బ్రహ్మాండాలన్నీ కూడాను వాళ్ళ యొక్క చిత్తంలో మనసులో దృఢంగా నిలిచిపోయి ఉన్నాయి. ఆ సృష్టిని వాళ్ళ మనో రాజ్యంలో సృష్టింపబడినటువంటి ఆ రాజ్యాలని, ఆ సృష్టులని ఎవ్వరూ నశింపచేయడానికి వీలు లేదు, ఎవ్వరూ నశింపచేయలేరు. దేవా, ఇప్పుడు ఒకడెవడైనా తన కర్మేంద్రియాలతో చేసే పని, కర్మేంద్రియాలను చేతులు కాళ్లతో నోటితో ఏదైనా ఒక పని చేస్తున్నాడు అనుకో, దాన్ని మనం ఎవరమైనా అడ్డుకోగలం. ఉదాహరణకి ఒకడు ఎవడన్నా నన్ను తిడుతూ ఉన్నాడు అనుకో, అరే బాబు ఎందుకు తిడతావు, ఆపురా నాన్న, తిట్టొద్దురా అని నేను అడ్డుకోవచ్చు మనం వాడి కర్మేంద్రియంతో చేస్తూ ఉంటే. అలా కాకుండా వాడు నా ఎదురుగానే ఉన్నాడు, మనసులో రకరకాల రకరకాల భావనలు, నెగిటివ్ భావనలు, అబ్యూజింగ్గా మా అనుకుంటున్నాడు అనుకో, దాన్ని మనం ఏం చేయలేం. కాబట్టి మనోనిశ్చయంలో జరిగే పనిని ఎవడు ఆపలేడు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఆ సృష్టిలు, ఈయనేమన్నాడు, వాళ్ళందరూ చేసేసారు కదా ఇక నేనెందుకు అన్నాడు కదా మన అసలు బ్రహ్మ. మరి అలా కాదు, నీ కర్మ నువ్వు చేయాల్సిందే అని బోధ చేస్తున్నాడు కదా సూర్యుడు. కాబట్టి ఆ నేపథ్యంలో ఎవరైనా సరే తన కర్మేంద్రియాలతో చేసే పనిని మనం అడ్డుకోగలం, కానీ ఆ లోపల మనసులో మనోనిశ్చయంలో జరిగే పనిని ఎవరూ ఏమీ ఆపలేరు అయ్యా. కాబట్టి ఒక ప్రాణి చిత్తంలో దృఢంగా నెలకొన్నటువంటి నిశ్చయాన్ని అతనికి అతను తొలగించుకోవాల్సిందే కానీ మరొకడు తొలగించలేడు. వాడి మనసులో కలిగినటువంటి ఆ నెగిటివ్ ఫీలింగ్స్, ఆ యొక్క అదంతా కూడాను వాడికై వాడు నో చి అని వాడు తొలగించుకుంటే పోద్దే కానీ బయట వాడు ఎవడూ కూడాను వాడి ఇతరుల మనసులో దొనబడి వాడి యొక్క నిశ్చయాలని తొలగించేటువంటి శక్తి ఎవరికీ ఉండదు అంటూ ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు సూర్యుడు. సూర్యుడు దగ్గర నుంచి ఒక మాట వస్తుంది ఏంటంటే, మనస్సులు దృఢంగా మా మామూలుగా ఉన్నప్పుడు, మనసులో చాలా గట్టిగా సంకల్పాన్ని ఏర్పరచుకున్నప్పుడు, అటువంటి ఏర్పరచుకున్నటువంటి ఆ నిశ్చయం ఏదైతే ఉందో, మనసులో దృఢంగా ఏర్పడిన నిశ్చయం ఏదైతే ఉందో అది శపించినా పోదు అంటున్నాడు. ఏంది, ఎందుకు వచ్చింది ఇది శపించినా పోదు అనే మాట అంటే, రాబోయే ఆఖ్యానం ఉంది ఇంకొక కథలో ఈ విషయం మనకి సందర్భం వస్తుందన్నమాట. అందుకని ఇక్కడ ముందుగానే ఒక వాక్యాన్ని వాడాడు వశిష్ఠ మహర్షి.
కాబట్టి శపించినా కూడా పోదు. వాడు మనసులో గట్టిగా సంకల్పించుకుంటే ఆ సంకల్పం నశించాలంటే ఎదుటి వాడు ఎంత గొప్ప మహర్షి వచ్చి శపించినా కూడా అది పోదు అంటున్నాడు. ఎవడైనా సరే మనసులో దేనినైనా దృఢంగా సంకల్పిస్తే ఆ సంకల్పానికి అనుగుణమైనటువంటి రూపాన్ని వాడు పొందుతాడు. ఎవడు వాని మనసులో ఏ విధమైన దృఢమైనటువంటి సంకల్పాన్ని పొందుతాడో ఆ సంకల్పానికి అనుగుణమైనటువంటి రూపాన్నే వాడు పొందుతాడు. అందుకే నిన్న ఒక మాట అన్నాడు, అది మన లాస్ట్లో మనం అనుకున్నాం ఏంటి, ఎవడైనా వాడు చేసినటువంటి మా వాడి మనసులో చేసినటువంటి సంకల్ప సంకల్పాన్ని వాడు తన చర్మచక్షువులతో చూడగలడే గాని ఇతరులు చూడలేరు అన్నాడు. అప్పుడు కూడా మనం దీన్ని వివరించుకున్నాం అన్నమాట. కాబట్టి హైందవులు మామూలు బ్రాహ్మణ కుమారులు, వాళ్ళు పాపం మామూలు వాళ్ళు బ్రాహ్మణులే అయినా వాళ్ళు దృఢమైనటువంటి సంకల్పంతో బ్రహ్మలుగా మారిపోయారు చూడు. కాబట్టి మనస్సే జగత్తులను బ్రహ్మాండాలను సృష్టిస్తుందని మనకు హైందవుల ఉపాఖ్యానం ద్వారా అర్థమవుతుంది. వాళ్ళ మనసులే గట్టిగా దృఢంగా సంకల్పించినటువంటి వాళ్ళ సంకల్పాలే సృష్టులను చేసేస్తాయి, బ్రహ్మ స్థాయిలోకి వెళ్ళి సృష్టుల్ని చేసేస్తాయి. ఎందుకు మనకంత పరమాత్మలో పుట్టిన సంకల్పమే కదా మనస్సు, అదే కదా మొదటి పురుషుడు హిరణ్యగర్భుడు. హిరణ్యగర్భుడు ఎప్పుడొచ్చాడు, ఎట్టొచ్చాడు? ఆ పరమాత్మలో ఆ త్రోబు, ఆ తొణుకు, ఆ స్పందం కలిగినప్పుడు మొట్టమొదటి మన సమిష్టి మనస్సు హిరణ్యగర్భుడు ఏర్పడ్డాడు. ఆ హిరణ్యగర్భుడి నుంచే సృష్టి ఏర్పడింది. ఆయనే బ్రహ్మ అంటే కూడా ఆయనే కదా, హిరణ్యగర్భుడు అన్నా బ్రహ్మ అయినా ఆయనే కదా. కాబట్టి మనసు చేసే కార్యమే కార్యం కానీ శరీరం చేసే కార్యం కార్యం కాదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి దృఢంగా. సామాన్యమైనటువంటి బ్రాహ్మణులైనటువంటి హైందవులు మనసులో దృఢ సంకల్పం చేసి బ్రహ్మత్వాన్ని పొందారంటే మనసు ఎంత శక్తివంతమైందో నువ్వు అర్థం చేసుకో. అది మనకు అర్థం కావాల్సింది. మనసు ఎంత శక్తివంతమైంది, మనం ఎలా సంకల్పిస్తే అలా అవుతాం. నాకు నేను డయాబెటిక్ పేషెంట్ని, నాకు డయాబెటిక్స్ లేదు లేదు, నా శరీరంలో ఆ క్లోమ గ్రంథి చక్కగా పనిచేస్తోంది, ఇన్సులిన్ బాగా స్రవిస్తోంది, నాకు శరీరంలో ఎంత షుగర్ ఉండాలనో అంతవరకే ఉంది అనేటువంటి సంకల్పం నువ్వు పదే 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 రోజు గనక దాన్ని దృఢంగా చేసుకుంటే నీకు షుగర్ పిల్ల అవసరం లేకుండా షుగర్ వెళ్ళిపోతుందని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి నేను బ్రహ్మత్వ బ్రహ్మ అహం బ్రహ్మ దేవోష్మి అని అని వాళ్ళు సంకల్పం చెంది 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 బ్రహ్మలే అయిపోయారయ్యా, ఈ షుగర్ ఎంత మాత్రం షుగర్ ఈజీగా వెళ్ళిపోతుంది. కాబట్టి నేను ఇలాగా ఉండాలి అనేటువంటి ఆ దృఢ సంకల్పమే నిన్ను అలాగా మారుస్తుంది. ఎవడైనా సరే మనసులో ఎలాగా భావిస్తే అలాగ అయిపోతాడు అని గట్టిగా మనకి వశిష్ఠ మహర్షి, నేను వీక్ అయిపోతున్నాను, నేను ముసలివాడైపోతున్నాను, నా చర్మం లూజ్ అయిపోతుంది అనుకుంటుంటే లూజ్ అయిపోతావు.
ప్రయోగాలు కూడా, సైంటిఫిక్ ప్రయోగాలు కూడా చేశాయి. ఒకటి మీద ప్రయోగం ఏంటది, అలాగా చెయ్యి అలా ఎత్తమన్నాడు, అలా చాపిన చెయ్యిని నాది, నేను నా చెయ్యి బలహీనమవుతోంది బలహీనమవుతోంది, శక్తి పోతోంది, నా శక్తి నశిస్తోంది అని నీ మనసుకు బాగా ఆటో సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉండు అన్నాడు. అలా ఆ సజెషన్స్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఉండగా నిజంగానే ఆ చేయి అలాగా చైతన్యం లేకుండా పడిపోయినవి. సైంటిఫిక్ ప్రయోగాలు కూడా మనకున్నాయి. వశిష్ఠ మహాదేవుడు చెప్పిందే ఇక్కడ లౌకికంగా కూడా ప్రూవ్ అవుతుంది. ఎవడైనా సరే మనసులో ఎలాగా భావిస్తే అలాగా అయిపోతాడు. ఈ దేహమే నేను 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 అని గట్టిగా భావించినట్టయితే దేహం అయిపోతావు. అట్టే కదా ఎట్టయింది? ముందు సంకల్పంలో ఆ సంకల్పం ఏమైంది? గట్టిపడి అహం అహమైంది. అహం గట్టిపడి ఇది ఈ శరీరం నేనే, ఈ శరీరాన్ని నేను అంటే ఈ మూడు మూల శరీరమే, ఈ మూడు మూల శరీరం అనుకుంటే ఆ దేహం నీవు అయిపోతావు. దేహభావన చేసి చేస్తే దేహం అయిపోతావు, దేహత్వం పొందేస్తావు. అలా కాకుండా నేను చైతన్యాన్ని, నేను జ్ఞా జ్ఞానాన్ని, నాలో చైత్యం లేని చిత్తుని నేను, నాలో ఎటువంటి మలినాలు లేవు అనేటువంటి ఆ గట్టిగా నేను చైతన్యాన్ని, నేను చైతన్యాన్ని, నేను చైతన్యాన్ని, నేను జ్ఞానాన్ని, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మనే, నేను బ్రహ్మనే అనేటువంటి భావం చేస్తే నువ్వు చిదాకాశ రూపుడు అయిపోతావు. నేను శరీరము అని భావం చేస్తే శరీరం అయిపోతావు, చైతన్యాన్ని అని భావం చేస్తే చైతన్యం చిదాకాశ రూపుడు అయిపోతావు. కాబట్టి దేహమే నేను భావం నేను అనుకుంటే జడాకాశం అయిపోయావు, చైతన్యాన్ని నేను అనుకుంటే చిదాకాశ రూపుడు అయిపోతావు. కాబట్టి చైతన్యమే నేను అనేటువంటి భావన మనము చెయ్యాలి అన్నది వశిష్ఠుని యొక్క ఉద్దేశం అనమాట. ఇక్కడ మన నేను చైతన్య నేను జడమైన దేహాన్ని కాదు, జడమైన మనసుని కాదు, జడమైన ప్రాణాన్ని కాదు, జడమైన ఇంద్రియాలు కాదు, నేను నేను ఉంది కదా మనోబుద్ధ్యహంకార చిత్తాది నాహం, శంకరుని నిర్వాణ ఇది షట్కం ఉంది కదా, అలాగనమాట. నేను చిదా చిదానంద రూపం శివోహం శివోహం అని నిరంతరం నీవు భావించమని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నాడు, దేహభావన లేని వాడికి జననము మరణము ఇంకా దానికి సంబంధించి దేహానికి సంబంధించి షడ్భావ వికారాలు ఏవి బాధించకపోవాయి అని. నేను దేహమే, ఈ దేహమే అనేటువంటి భావన కన్నా లేకపోతే నేను ఈ దేహాన్ని కాదు, నేను ఈ దేహాన్ని కాదు, నేను చైతన్య రూపిణి అనేటువంటి భావన నీకు ఉన్నట్లయితే ఈ జననము నీకు నీ ఇబ్బంది పెట్టదు, మరణము ఇబ్బంది పెట్టదు, షడ్భావ వికారాలు స్థితి జాయతే వర్ధతే పరిణమతే విపరీతే నశ్యతే అనేటువంటి ఆరు షడ్భావ వికారాలు కూడా నిన్నేమీ బాధించవు. అసలు బేసికల్గా మరణం అనేది అసలు మామూలుగా ఎందుకు వస్తుంది? ఇప్పుడు మరణం ఉండదన్నా కదా, మరణం ఎందుకు వస్తుంది అంటే ఈ శరీరం నేనే అనేటువంటి ఆ దేహభావం వల్లనే మరణం వస్తుంది. ఎవరికి మరణం? శరీరానికి మరణం, ఆత్మకు లేదు కదా. ఇది పోయినాక లింగ శరీరం కూడా ఉంటుంది, సూక్ష్మ శరీరం ఉంటుంది, కారణ శరీరం ఉంటుంది, పోయేది శరీరం. ఈ దేహమే నేను అని ఎప్పుడు అనుకుంటావో నీకు మరణం వస్తుంది.
అర్థమైందా? ఈ శరీరము మరియు ఈ జగత్తు రెండు కూడాను, ఈ ఈ శరీరము నేను, అహం నేను, ఈ కనిపించేవని ఇది ఇదం, ఇవన్నీ ఈ జగత్తు, ఇది నాది, అహము నేను, ఇదం నాది, ఈ నేను ఆ నాదితో ఏర్పరచుకున్న లావాదేవి, ఇది అహం నేను, ఇది నా ఇల్లు, ఆ నా ఇల్లు అనేటువంటి మమకారం, అహం నేను, ఇది నా శరీరం, ఇది నా పలానా ఆస్తి పాస్తులు, పెళ్ళాం బిడ్డలు, ఇల్లు వాకిళ్ళు అని అనుకున్నావంటే నువ్వు ఆ సంసారం అదే అన్నమాట. అర్థమవుతుందా? <laughs> కాబట్టి అలా ఈ విధంగా మనం ఏంటంటే ఈ ఈ జగత్తు ఈ శరీరం ఇవి రెండే మన వ్యాపకాన్ని అడ్డు పెడుతున్నాయి. లోపల ఉన్న చైతన్యం అది సర్వవ్యాపకము, సర్వగతం అది. కానీ ఆ సర్వగతము సర్వవ్యాపకమైన చైతన్యాన్ని లిమిట్ చేసేసి ఆపేస్తున్నది ఏదంటే శరీరం ఒకటి, ఆ జగత్తు ఒకటి. ఈ శరీరం బయటకు పోనీయడంలా, నేను ఇక్కడికే పరిమితం, నేను దీన్నే అనేటువంటి ఆ భావనతో నిన్ను ఇక్కడికే కట్ చేసేస్తుంది, పరిమితం చేస్తుంది, లిమిట్ చేసేస్తుంది. కాబట్టి మనం ఆత్మ వ్యాపించకుండా, సర్వాత్మక భావనాన్ని, సర్వగత భావనాన్ని మనం పొందకుండా, ఆ జ్ఞానం వ్యాపించకుండా చేస్తున్నది ఏది అంటే ఈ శరీరము, బయట ప్రపంచము. అది కూడా అంతే, ఇది పలానా అది పలానా అని చూసేటప్పుడు ఖండ ఖండాలుగా అవుతుంది చైతన్యం. ఇది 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 వస్తువు, ఇది ఇది అని ఖండ ఖండాలుగా ఈ జగత్తు ఈ శరీరము కలిసి నిన్ను వ్యాపించకుండా చేస్తున్నాయి, నిన్ను ఆత్మదర్శనాన్ని చేయకుండా చేస్తున్నాయి. కాబట్టి ఏం చేయాలా? ఈ శరీరం ఈ ఈ సంసారం గనక ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది? అహం ఇదంతో చేసే లావాదేవి సంసారం అనుకున్నాం. ఈ సంసారం నివారించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి సంసారం నివారించాలంటే ముందు మనోనాశనం, మనసును మనసును నాశనం చేస్తే అన్నీ పోతాయి అన్నమాట. మనోనాశనం తప్ప వేరొక ఉపాయం లేదనమాట. అయితే ఈ శరీరం లేదు, నేను ఇదన్నా ఈ ప్రపంచం అంతా నాది అని బాహ్య దృష్టి కలవాడు వాడికి ఎప్పుడు కూడాను పరమశాంతి ఉండదు. సుఖ దుఃఖాలు వాడు పొందుతూనే ఉంటాడు. ఒకసారి సుఖము, మళ్ళీ ఇంకొక అంతరాయంలో దుఃఖము, మళ్ళీ సుఖము, ఈ విధంగా వాడు అందులో పడి దొర్లుతూనే ఉంటాడు. బాహ్య దృష్టి కలిగిన వాడు, శరీర దృష్టి కలిగిన వాడు, ఈ ప్రపంచము, ఈ జగత్తు, జీవుడు అనేటువంటి భావాలను ఉన్నవాడు ఎప్పుడు కూడాను సుఖాన్ని పొందడనమాట. దుఃఖాలు సుఖాన్ని దుఃఖాన్ని పొందుతూనే ఉంటాడనమాట. కాబట్టి ఈ సంసారం నివారించాలంటే మనోనాశనం తప్ప వేరే ఉపాయం లేదు. ఇతరమైన ఉపాయాలన్నీ కూడా ఇక్కడ వశిష్ఠుడు ఒక ఉపమానం, బ్రహ్మాండమైన ఉపమానం చెప్తున్నాడు. ఇతరమైన ఉపాయాలు ఏ ఉపాయమైనా నువ్వు చేపట్టు, అవి ఎలా ఉంటుందంటే ఒక పెద్ద బండ రాయి మీద విత్తనాలు వేసి, శనగ విత్తనాలు వేసి, శనగ విత్తనాలు వేసి దాంట్లో నీళ్లు పోస్తే మొలకెత్తాలు అని కోరి కోరావనుకో, నిష్ఫలం అది. బండరాయి మీద విత్తనం మొలకెత్తుతుందా? అలాగా ఉంటుంది అని ఉపమానం చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి.
అసలు నీ స్వరూపం ఏందయ్యా? నీ స్వరూపం శరీరం కాదయ్యా, ఈ జగత్తు కాదయ్యా, ఈ ప్రపంచం కాదు. నువ్వు ఈ దేహ ధర్మాల నుండి విముక్తి కావాలయ్యా. దేహధర్మాలేవే, జననము, మరణము, షడ్భావికారాలు, ఈ ధర్మాల నుండి నువ్వు విముక్తుడు అయ్యావంటే ఇక నీకు ఏ బాధ ఉండదు. అది బాహ్య దృష్టి. మరి ఇంకా అంతర్దృష్టి ఉన్న వాళ్ళు ఎవరంటే ఒక మహాయోగులు ఉంటారు. ఆ యోగులు అంతర్ముఖుడయ్యి, అంతర్ముఖుడు అయినప్పుడు ఏమవుతుంది అతనికి? వాడికి ఇష్టము ఉండదు, అయిష్టము ఉండదు, రాగము ఉండదు, ద్వేషం ఉండదు, ఆ సుఖ దుఃఖాలు ఏవి అతన్ని స్పృశించవు. బాహ్య దృష్టి ఉంటేనే, శరీర దృష్టి ఉంటేనే, ప్రపంచ దృష్టి ఉన్నవాడికే సుఖ దుఃఖాలు అంటుతాయి. అవి లేని వాడికి సుఖ దుఃఖాలు వాడిని అంటనే అంటవన్నమాట. కాబట్టి ఈ ప్రపంచంలోని అనుభవాలన్నింటికీ కారణం ఏదయ్యా అంటే నీ మనసే అంటూ కృత్రిమ ఇంద్రుడు కృత్రిమ అహల్యల వృత్తాంతమే దీనికి నిదర్శనం అనేశాడు ఒక మాట. కృత్రిమ ఇంద్రుడు కృత్రిమ అహల్యల కథే వృత్తాంతమే దీని నిదర్శనం అనేశాడు. అంటూనే మన ఎవరు పట్టుకున్నారు ఆ మాట? సూర్యుడు కదా చెప్తున్నాడు బ్రహ్మకి. బ్రహ్మ, ఒరే నాయనా నాయనా ఆగాగాగాగు, నీ మాటలు చాలా యుక్తియుక్తంగా ఉన్నాయి, అసలు చెప్తూ ఉంటే నువ్వు చాలా రీజనబుల్గా ఉన్నాయి, లాజికల్గా ఉన్నాయ్యా, నువ్వు చెప్పిందంతా కూడా అత్యంత సత్యమయ్యా, నీ మాటలు నాకు చాలా సంతోషాన్ని కలగజేస్తున్నాయి. అయితే నువ్వు ఒక మాట అన్నావు ఇప్పుడు, ఆ సూర్యుడు అహల్యాల వృత్తాంతం లాగే అని అన్నావే, నిదర్శనం అన్నావే, ఎవరా సూర్యుడు, ఏమా కథ, ఎవరా అహల్య, ఆ ఇంద్రుడెవరు, ఆ కృత్రిమ అహల్య ఎవరు, కృత్రిమ ఆ ఇంద్రుడెవరు, వాళ్ళ చరిత్ర ఏంటి, నా కథ వినాలనుంది, వాళ్ళ కథ కనుక వింటే నా మనసు పవిత్ర పొం పవిత్రత పొందుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి సూర్యుడా, నీవు చెప్పబోయేటువంటి ఆ కథను నేను శ్రద్ధగా వింటానయ్యా. చూడు, శ్రద్ధగా వినాలి, అర్థమైందా? ఎవరు చెప్తారు? బ్రహ్మదేవుడే చెప్తున్నాడు సూర్యుడికి నేను శ్రద్ధగా వింటాను అని. శ్రద్ధగా వింటాను. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? వశిష్ఠుడు రాముడికి చేసే ఉపదేశాన్ని శ్రద్ధగా వినాలి. అర్థమవుతుందా? వింటాను, ఆ కథ ఏంటో, ఆ కథ కమామిష ఏంటో నాకు చెప్పు అని అడుగుతున్నాడు బ్రహ్మదేవుడు సూర్యుణ్ణి. రేపు ఆ కథ ఏంటో సూర్యుడు చెప్పబోతాడు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.